సామెతలు పదిహేనవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు మృదువైన మాట క్రోధమును చల్లార్చును నొప్పించు మాట కోపమును రేపును జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును బుద్ధిహీనుల నోరు మూఢ వాక్యములు కుమ్మరించును యహోవా కనులు ప్రతి స్థలము మీద ఉండును చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును సాత్వికమైన నాలుక జీవవృక్షము దానిలో కుటిలత యుండిన ఎడల ఆత్మకు భంగము కలుగును మూఢుడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించను గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడగును నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును బుద్ధిహీనుల మనస్సు స్థిరమైనది కాదు భక్తిహీనులు అర్పించు బలులు యహోవాకు హేయములు యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము భక్తిహీనుల మార్గము ఎహోవాకు హేయము నీతిని అనుసరించువాని ఆయన ప్రేమించును మార్గము విలిచిన వానికి కఠిన శిక్ష కలుగును గద్దింపును ద్వేషించువారు మరణమును అందుదురు పాతాలమును అగాధ కూపమును యహోవాకు కనబడుచున్నవి నరుల హృదయములు మరీ తేటగా ఆయనకు కనబడును కదా అపహాసకుడు తను గద్దించువారిని ప్రేమించడు వాడు జ్ఞానుల ఎద్దుకు వెళ్ళడు సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును బుద్ధిమంతుని మనస్సు జ్ఞానము వెదకును బుద్ధిహీనులు మూఢత్వము భుజించెదరు బాధపడువాని దినములన్నయూ శ్రమకరములు సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుటకంటే యహోవయందలి భయభక్తులతో కూడా కొంచెము మేలు పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము తినటకంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనము మేలు కోపోద్రేకియగువాడు కలహము రేపును దీర్ఘ శాంతుడు వివాదము ననచివేయును సోమరి మార్గము ముల్లకంచే యథార్థవంతుల త్రోవ రాజమార్గము జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును బుద్ధి లేని వానికి మూఢత సంతోషకరము వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న ఎడల ఉద్దేశములు దృఢపడును సరిగా ఇచ్చిన వానికి దానివలన సంతోషము పుట్టును సమయోచితమైన మాట ఎంత మనోహరము క్రిందనున్న పాతలము తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకును గర్విష్ఠుల ఇల్లు యహోవా పెరిగివేయును విధ్వరాలి పొలిమేరను ఆయన స్థాపించును దురాలోచనలు యహోవాకు హేములు దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు లోభి తన ఇంటి వారిని బాధపెట్టును లంచము అసహించుకునివాడు బ్రతుకును నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరమిచ్చుటకు ప్రయత్నించును భక్తిహీనుల నోరు మాటలు కుమరించును భక్తిహీనులకు యహోవా దూరస్తుడు నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును కన్నుల ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరము మంచి సమాచారము ఎముకులకు పుష్టి ఇచ్చును జీవార్థమైన ఉపదేశమును అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము లభించును శిక్ష నొందనొల్లనివాడు తన ప్రాణమును తృణీకరించును గద్దింపును వినువాడు వివేకియగును యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము ఘనతకు ముందు వినయముండను ఇంతటితో సామెతలు పదిహేనవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు పూర్తి చేయబడినవి